Dear students, welcome to Voice of History education channel. ఈరోజు మనము అండమాన్ నికోబార్ దీవుల్లోని సెల్యులర్ జైలు గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, భారతదేశ స్వతంత్ర ఉద్యమానికి ఎనలేని సేవ చేసిన దేశభక్తులను బంధించడానికి బ్రిటిష్ వారు నిర్మించిన ద్వీపాంతర శిక్ష వేసే జైలే ఈ అండమాన్ జైలు. దీన్ని సెల్యులర్ జైలుగా పిలుస్తాము. డియర్ స్టూడెంట్స్, బ్రిటిష్ వాళ్ళు తన సామ్రాజ్యకాంక్షను నెరవేర్చుకోవడానికి ఉద్యమకారులను, అదేవిధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే వారిని ద్వీపాంతర శిక్ష వే వేసేవారు. ఆస్ట్రేలియాలో, అమెరికాలో, అదేవిధంగా పసిఫిక్ ఐలాండ్లోని కొన్ని దీవుల్లో, అదేవిధంగా భారతదేశంలోని అండమాన్ నికోబార్ దీవుల్లో ఏర్పాటు చేసిన జైలే ఈ సెల్యులర్ జైలు. డియర్ స్టూడెంట్స్, ఈ సెల్యులర్ జైల్లో భారతదేశ ప్రధాన అంటే ఉద్యమకారులైన వినాయక్ దామోదర్ సావర్కర్, అదేవిధంగా బటుకేశ్వర్ దత్, అదేవిధంగా యోగేంద్ర శుక్లా, బీకే ఘోష్, ఉల్లాస్కర్ దత్త లాంటి ప్రముఖ ఉద్యమకారులు దేశం కోసం ప్రాణాలర్పించే వీరులను బంధించిన ఈ బందీఖాననే సెల్యులర్ జైలు. డియర్ స్టూడెంట్స్, కానీ ఎటువంటి సదుపాయం ఉండలేకపోయి ఉండేది కాదు. డియర్ స్టూడెంట్స్, అసలు ఈ సెల్యులర్ జైలు యొక్క కథ ఏమిటో అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. అండమాన్ జైలు, దీన్నే సెల్యులర్ జైలు అంటాం. డియర్ స్టూడెంట్స్, బ్రిటిష్ వారు భారతదేశం ఉద్యమం కోసం పాటుపడే విప్లవకారులను బంధించడానికి ఈ సెల్యులర్ జైలును నిర్మించారు. చూడండి, పద్దెనిమిది వందల తొంభై ఆరు నుంచి ఓకేనా నైన్టీన్ నాట్ సిక్స్ వరకు, అంటే సుమారు పది సంవత్సరాల్లో ఈ జైలు నిర్మాణం జరిగింది. దీనికోసం ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలను బ్రిటిష్ వారు ఖర్చు చేశారు. డియర్ స్టూడెంట్స్, ఈ అండమాన్ జైలు నిర్మించడానికి పద్దెనిమిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఆరు వరకు, అంటే టెన్ ఇయర్స్. అదేవిధంగా ఈ ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలతో ఈ జైలు నిర్మించారు. ఇందులో ఆరు వందల తొంభై ఎనిమిది గదులు ఉండేవి. ఆరు వందల తొంభై ఎనిమిది గదులు ఉండేవి. అదేవిధంగా ఈ జైలు నిర్మించడానికి బర్మా నుంచి ఇటుకలు తీసుకొచ్చారు. బర్మా నుండి ఇటుకలు, ఎర్రని ఇటుకలు. చూడండి డియర్ స్టూడెంట్స్, చూడండి, ఈ జైలు ఢిల్లీ నుంచి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ఇది విమానంతో, అదేవిధంగా మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు రోడ్డు మార్గంతో డిస్టెన్స్. అండమాన్ జైలు ఢిల్లీ నుంచి రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల విమానం ద్వారా, అదేవిధంగా మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళడానికి ఈ డిస్టెన్స్ ఇంత ఉంటుందండి. డిస్టెన్స్ చూడండి, ఆ రోజుల్లోనే అంటే ఉద్యమం కోసం పోరాడిన వీరులను బంధించడానికి బ్రిటిష్ వారు నిర్మించిన ఇది ఒక నరక కూపమే ఈ సెల్యులర్ జైలు. దీన్ని కాలపాని జైలుగా కూడా పిలుస్తారు. డియర్ స్టూడెంట్స్, మరి ఇది ఎంత ఘోరంగా ఉంటుందంటే ఈ గది మనం చెప్పుకున్నట్లు సిక్స్ నైంటీ ఎయిట్ సెల్స్ ఉంటాయి, ఓకేనా? అంటే ఒక గదిలో ఒకతే ఒకరే వ్యక్తి ఉంటుండే, అంటే తన సమాచారం పంచుకోవడానికి పక్క గది కూడా వెళ్ళే అవకాశం ఉండకపోతుండే. ఒకటే గది ఉంటుండే, ఒకే పూట భోజనం, ఒకే పూట నీటి వసతి, అదే అందులోనే అన్ని కాలకృత్యాలు కూడా తీసుకునే విధం కూడా ఒకటే గదిలో ఉంటుండే. అంటే ఒక వ్యక్తి సజీవంగా సమాధి చేయబడే జైలే ఈ cellular jail. So dear students, మరి ఈ జైలు యొక్క విశిష్టత ఏంటి, ఈ జైలు జైలును ఏ విధంగా నిర్మించాలనే విషయాన్ని ఈరోజు మీకు చెప్తా. డియర్ స్టూడెంట్స్, మనం స్టార్ట్ చేద్దాం. మ్యాప్ ద్వారా మీకు చెప్తా, అంటే పటం ద్వారా చెప్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. అదేవిధంగా వినాయక దామోదర సావర్కర్ కూడా అందులో సుమారు పది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు, ఓకేనా? అదేవిధంగా ఇప్పుడు దాన్ని మనము మెమోరియల్గా మనము దాన్ని తయారు చేసుకున్నాం. ప్రజెంట్ నేషనల్ మెమోరియల్గా దాన్ని మనం అభివర్ణిస్తున్నాం. డియర్ స్టూడెంట్స్, చూద్దాం. ఫస్ట్ మనం జైలు ఫస్ట్ ఎంట్రెన్స్ చేద్దాం రఫ్గా. అండమాన్ జైలు రఫ్ రఫ్ వేస్తున్నా, ఓన్లీ రఫ్ చూడండి. ఈ విధంగా మనకు అప్పుడు ఆ రోజులలో ఎంట్రెన్స్ ఉంటుండే. ఇవన్నీ గదులు ఉంటుండే, మొత్తం ఎంట్రన్స్ లాగా ఉంటుండే. టోటల్ ఇవి రూమ్స్, లోపల రూమ్స్ ఉంటుండే. సో ఇది రూమ్స్ ఏ విధంగా అంటే మనం చెప్పినట్లు సిక్స్ నైంటీ ఎయిట్ సెల్స్ ఉంటుండే, ఓకేనా? ఇందులో ఒక్క గదిలో ఒక్కరే ఉంటుండే పాపం, ఓకేనా? ఈ గదిలో ఎటువంటి ఇందులోనే వాష్రూమ్స్ ఆయనకు పాపం, ఒకటే పూట తిండి, అదేవిధంగా అంటే భయంకరమైన శిక్షలు వేసేవారు పాపం. ఇది ఈ విధంగా మనకు ఎంట్రన్స్ ఉంటుండే. అదేవిధంగా మనకు అంటే అదేవిధంగా మనకు ఇది జైలు ఎట్లా అంటే ఏంటంటే మొత్తం ఏడు వింగ్స్, సెవెన్ వింగ్స్ ఉంటుందని చెప్తుండే. సెవెన్ వింగ్స్గా ఉంటాయని చెప్తారు, ఏడు వింగ్స్. ఈ విధంగా మనం పైనుంచి చూస్తే, ఏరియల్ వ్యూ చూస్తే సెవెన్ వింగ్స్ ఉంటుండే ఈ జైలు. ఇవన్నీ మనకు రూమ్స్ ఉంటుండే, ఫ్యాన్ రెక్కలు అనుకోండి మన ఎగ్జాంపుల్. ఇవి ఎన్ని రూమ్స్ అట? ఆరు వందల తొంభై ఎనిమిది రూమ్స్ ఉన్నాయి. బ్రిటిష్ వారు మొట్టమొదటిసారిగా అంటే ఆ రోజులలో ఉద్యమకారులను బంధించడానికి ఖండాంతర శిక్ష వేస్తుండే. కానీ ఒక చిన్న ద్వీపం ఉంటుండే, ఆ ద్వీపంలో ఉద్యమకారులు బంధిస్తుండే, వాళ్ళు అక్కడనే సజీవంగా చనిపోతుండే. డియర్ స్టూడెంట్స్, అంటే దట్టమైన అటవీ ప్రాంతం, కొండలు, గుట్టలు, లోయలు, అదేవిధంగా సముద్రం. అందులోంచి వీళ్ళ చిత్రహింసలు భరించలేక చనిపోయిన మంది వేలాది మంది ప్రజలు ఉన్నారట. అదేవిధంగా ఎక్కువ దేశద్రోహం, రాజద్రోహం కింద ఉద్యమకారులను ఈ జైల్లో బంధించేవారు. డియర్ స్టూడెంట్స్ చూడండి, మనం చూడ జైలును అంటే ఉద్యమకారులను వాళ్ళని బంధించేటప్పుడు ఓన్లీ వాళ్ళకు ఈ పడవల ద్వారానే తీసుకెళ్లేవారు. వాళ్ళకు అదేవిధంగా వాళ్ళ కళ్ళకు బట్ట కట్టి తీసుకెళ్ళాలని చెప్తారు. ఒకవేళ ఉద్యమకారులు వాళ్ళ టార్చర్ భరించలేక వాళ్ళు అంటే బయటకు వెళ్ళే పరిస్థితి కూడా ఉండేది కాదు పాపం. అలాంటి సఫర్ అయిన మేధావి వినాయక్ దామోదర్ సావర్కర్. డియర్ స్టూడెంట్స్, పంతొమ్మిది వందల పదకొండు నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి వరకు అంటే పదకొండు సంవత్సరాలు ఈ అండమాన్ జైలులోనే ఉండను. వినాయక్ దామోదర్ సావర్కర్ అనే ఉద్యమకారుడు, స్వతంత్ర యోధుడు పదకొండు సంవత్సరాలు ఈ అండమాన్ జైలు ఒకే గదిలో. చూడండి డియర్ స్టూడెంట్స్, చూడండి మనం మనం ఒక గంట కరెంటు పోతేనే పర్సన్ అవుతాం. ఒకటే గదిలో కరెంటు లేక, అదేవిధంగా ఒకే పూట తింటూ, అదేవిధంగా ఒకే పూట నీళ్ళు తాగుతూ చూడు అంత శిక్ష అనుభవించిన వీళ్ళు బ్రిటిష్ వారికి లొంగిపోకుండా, అంటే అతని జీవితకాలంలో అండమాన్ జైల్లో పది సంవత్సరాలు, పది పదకొండు సంవత్సరాలు, అదేవిధంగా ఆ భారతదేశంలో అన్ని జైళ్ళల్లో సుమారు యాభై సంవత్సరాలు జైల్లోనే గడుపుతాడు. బెస్ట్ చూడండి, వినాయక్ దామోదర్ సావర్కర్ చూడండి, యాభై తన తన జీవితంలో చూడండి మొత్తం జీవితాన్ని జైల్లో కలిపిన మహనీయుడే వినాయక్ దామోదర్ సావర్కర్. సో డియర్ స్టూడెంట్స్ చూడండి, బ్రిటిష్ వారి యొక్క సామ్రాజ్యకాంక్షకు ప్రత్యక్ష రూపమే ఈ జైలు సిస్టమ్. అంటే ఖండాంతరంగా వాళ్ళు అంటే ఉద్యమకారులను, విప్లవకారులను వాళ్ళ దేశంలో రానివ్వకుండా వాళ్ళు ఖండాంతర శిక్ష వేస్తుండే. అంటే ప్రత్యక్షంగా మనిషిని చంపకపోయినా పరోక్షంగా మనిషిని చంపేసినట్లే. ఆస్ట్రేలియాలో సేమ్ ఇవే జైల్స్ ఈ మోడల్ ఉంటుండే, అమెరికాలో వస్తుండే, ఆఫ్రికాలో కొన్ని ద్వీపాలు ఉంటుండే.
హైలైట్ ఏమంటే ఇవి సముద్రం మధ్యలో ఉంటుండే. ఒక చిన్న ద్వీపం ఉంటే ఎక్కడ ద్వీపం కనిపించేది అక్కడ వాళ్ళు ఏం చేస్తారు బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఆక్యుపై చేసుకొని ఉద్యమకారులు బంధించడానికి ప్రత్యేకమైన జైళ్ళు నిర్మిస్తుండే. అలా నిర్మించిన జైలే ఈ సెల్యులర్ జైలు. డియర్ స్టూడెంట్స్, అదేవిధంగా సుభాష్ చంద్రబోస్ కూడా ఇక్కడనే మొట్టమొదటిసారిగా మన జాతీయ జెండాను ఎగరవేసిండు. సో అంతటి ప్రాముఖ్యత గల జైలే ఈ సెల్యులర్ జైలు. డియర్ స్టూడెంట్స్, అంటే ఉద్యమానికి సజీవ సాక్ష్యంగా నిలిచిన జైలే ఈ cellular jail. Dear students, thank you, thank you very much.